హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని పూజిత హ్యాండ్లూమ్స్ నుంచి ఆషాఢం కోసం ఆఫర్లో ఉన్న బడ్జెట్ రేంజ్ పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ కూడా మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. ఈ షాప్లో మనకు హ్యాండ్లూమ్ పట్టు శారీస్, కాటన్ డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, కాటన్ శారీస్, పట్టు లెహెంగా సెట్స్ అన్ని హోల్సేల్ ప్రైజెస్లోనూ రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ను విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకుని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు మంగళగిరి తెనాలి రోడ్డులోని గోలీవారి స్ట్రీట్లో పూజిత హ్యాండ్లూమ్స్ అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా మీకు డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
అండి, నమస్తే అండి. మంగళగిరి పూజిత హ్యాండ్లూమ్స్. మన ఛానల్లో మన పూజిత హ్యాండ్లూమ్స్ వీడియో వచ్చి ఆల్మోస్ట్ మార్చిలో ఇచ్చాము. మార్చి తర్వాత మన ఛానల్లో వీడియో ఇవ్వలేకపోయాము. మన కస్టమర్స్ అందరూ అడుగుతున్నారు, మళ్ళీ వీడియో ఎప్పుడు, వీడియో ఎప్పుడు అడుగుతున్నారు. దాని గురించి మళ్ళీ ఈ మంత్లో ఇద్దాము అనే ఉద్దేశంతో, ఆషాఢ మాసం కూడా దగ్గరికి వస్తుంది కదా, ఇంకా ఆషాఢ మాసం కూడా తొందరలోనే ఉంది కదా. సో ఏంటంటే ఆషాఢ మాసం ఆఫర్స్తో కూడా కలిపి మన వీడియో చేద్దామనే ఉద్దేశంతో మళ్ళీ ఈ వీడియో ఇవ్వటం జరుగుతుంది. మన వీడియో ఏంటంటే అన్నీ మన దగ్గర ఉన్న హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ మాత్రమే ఉంటాయి. సో దాని గురించి ఏంటంటే మన వీడియో ఎప్పుడు స్కిప్ చేయకండి. స్కిప్ చేయకుండా ఉంటే మన వీడియోలో మన దగ్గర ఉన్న మోడల్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటాయి. ఓన్లీ మన శారీస్ గురించే మాట్లాడతాం కాబట్టి మీకు కూడా బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఈ పర్టికులర్గా ఈ వీడియో మాత్రం ఆషాఢ మాసం దగ్గరలో ఉంది కాబట్టి దాని గురించి ఏంటంటే కంప్లీట్గా హ్యాండ్లూము, కంప్లీట్గా బడ్జెట్ రేంజ్ శారీస్, కంప్లీట్గా ఈ వీడియోలో ఉన్న ప్రతి saree కూడా బడ్జెట్ రేంజ్ శారీసే ఉంటాయి. ఒక శారీని మించిన saree ఇంకో రకంగా ఇంకో విధంగా ఉంటాయి. చాలా బాగుంటాయి శారీస్ అన్నీ. వీడియో మాత్రం మిస్ చేయకండి. మన వీడియోస్ ఎప్పుడో ఒకసారి వస్తాయి కాబట్టి, ప్లస్ మన వీడియోలో మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ మీకు ఎలా తెలుస్తాయి అంటే కనుక మనకి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఉంది. ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఓన్లీ మన మోడల్స్ మాత్రమే ఉంటాయి. పర్ డే 2 అప్డేట్స్ వస్తుంటాయి, చూడండి. ఎవరన్నా ఇంకా ఇంట్రెస్ట్ ఉండి మన పూజిత హ్యాండ్లూమ్స్ గురించి ఏ రోజుకి ఆ రోజు ఆఫర్లో ఉన్న శారీస్ చూడాలి, మీరు పర్చేజ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం మనకు ఒక గ్రూప్ ఉందన్నమాట. వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ ద్వారా జాయిన్ అయితే కనుక మన పూజిత హ్యాండ్లూమ్స్లో డైలీ 2 మోడల్స్ ఆఫర్స్లో ఉంటాయి. ఆ 2 మోడల్స్ ఏంటి, ఆఫర్స్లో ఉన్నప్పుడే బుక్ చేసుకోవాలి. ఉన్న ఆఫర్ కూడా 2 days 3 days ఉంటుందన్నమాట. సో ఏంటంటే ఆఫర్ మిస్ కాకుండా ఉండాలంటే కనుక మన గ్రూప్ లింక్ ద్వారా జాయిన్ అయితే కనుక ఏ రోజు ఆఫర్స్ ఆ రోజు ఉంటాయి కాబట్టి మీరు చక్కగా అవకాశం ఉన్న వాళ్ళు అయితే కనుక గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంకా ఈ వీడియో మాత్రం కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీసే ఉంటాయి, బడ్జెట్ రేంజ్ శారీసే ఉంటాయి. సో వీడియో మిస్ చేయకండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా వీడియోలో ఇది ఫస్ట్ మోడల్ అండి. ఇది మనం చూసాం కదా, మన అంతకుముందు ఎప్పటి నుంచో మన షాప్లో కూడా ఉన్నాయి, చాలామంది దగ్గర కూడా సింగిల్ కలర్ శారీతో ఉంటాయి కదా. ఇప్పుడు అలా కాకుండా పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్తో చేపించాము. చూడండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు, ఇది బ్లౌజు, ఇది saree మొత్తం వితౌట్ బార్డర్తోనే సింగిల్ కలర్ శారీస్ మన దగ్గర ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి. దానికి ఏంటంటే దానికి పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కలరే వచ్చేది. కాకపోతే ఏంటంటే దానికి అడిషనల్ బ్లౌజ్ పెట్టుకునే వాళ్ళు కొంతమంది, అలా కాకుండా సేమ్ ఇందులోనే పళ్ళు బ్లౌజ్ అడిషనల్గా ఇచ్చేసి చేపిస్తున్నాం అనమాట. ఇవన్నీ మన సొంత మగ్గాల మీద చేపిస్తున్నాం కాబట్టి మనం ఎప్పటికప్పుడు అవకాశాన్ని బట్టి ఈ రంగులు మార్చుకోవటం, ఈ మోడల్స్ మార్చుకోవటం అవుతుందన్నమాట. మీకు ఈ వీడియోలో ప్రతిదీ ఇలా చూపిస్తాను, మీకు ఇలా అర్థమవుతుంది. ఇలా పెట్టినప్పుడు ఏంటంటే మీకు ఇది saree, ఈ లోపల ఉన్నది పళ్ళు బ్లౌజు, ఇలా పెడతాను ఒక్కొక్కటి. అయితే మీకు ఒక 2-3 మోడల్సే ఓపెన్ ఒక 2-3 ఈ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను. మిగిలినవన్నీ ఏంటంటే ఓపెన్ చేసి చూపించడం కుదరదు కాబట్టి మీకు ఈ మోడల్ నచ్చి ప్రైస్ నచ్చితే కనుక మీరు నా స్క్రీన్ షాట్ పంపించండి. ఇందులో వచ్చేటప్పటికల్లా ఇది పళ్ళు బ్లౌజు, ఇది ముడులు ఉన్నది పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజు. saree మొత్తం ఈ విధంగా ఉంటుంది. Single colour saree, no border, ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ ఇది. ఇది పవర్లూమ్ మెటీరియల్ కాదు. దీనిలో కూడా పవర్ లూమ్స్ వస్తున్నాయి, కానీ ఇది పవర్లూమ్ కాదు, ఇది హ్యాండ్లూము. ఇది ఇప్పటి ఆఫర్ ప్రైస్ అయితే కనుక 1400 రూపాయలు అనమాట. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ మీకు వచ్చేటప్పటికి 1450 పడుతుంది. చూడండి, ఇలా పెడతాను. ఈ మోడల్ నచ్చి ఈ ప్రైస్ నచ్చితే కనుక నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నా దగ్గర ఉన్న అవైలబుల్ కలర్స్ అన్ని పంపిస్తాను మీకు. చూడండి, ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ ఇది. ఎవరైనా హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా షాప్కి అయితే విజిట్ చేయండి. ఇది మొత్తం కంప్లీట్గా saree. ఇది కంప్లీట్గా saree.
ఇది పళ్ళు బ్లౌజు, పళ్ళు బ్లౌజు సేమ్ కలర్ వస్తుంది అనమాట, కాంట్రాస్ట్ కలరు. సో ఈ విధంగా ఉంటుంది శారీస్ మొత్తం. ఎవరైనా కంప్లీట్గా హోల్సేల్, ఇది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. ఇది మన మంగళగిరిలో ఉన్న అతిపెద్ద హోల్సేల్ షాపులో మన షాప్ ఒకటి. సో ఎవరైనా కానీ ఇంటి దగ్గర కానీ ఇళ్ళ దగ్గర ఎవరైనా అమ్ముకునే వాళ్ళు కానీ, ఏదైనా షాప్స్ వాళ్ళు కానీ కావాలనుకున్న వాళ్ళు తప్పనిసరిగా షాప్కి అయితే విజిట్ చేయండి. ఈ విధంగా ఉంటాయి శారీస్. ఇలా పెట్టినప్పుడు ఇది saree ఉంటుంది, ఇది పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. చూడండి ఈ విధంగా ఉంటాయి. నేను శారీస్ అయితే అన్నీ ఓపెన్ చేయలేను కాబట్టి కొన్నే ఓపెన్ చేపిస్తున్నాను. దీనిలో ఏంటంటే ఒక 40 కలర్ చార్ట్ ఉంటుంది నా దగ్గర, మినిమం 40 to 50 colour chart ఉంటుంది. స్టాక్ వచ్చేటప్పటికల్లా 100+ స్టాక్ ఉంటుంది, 100+ ఉంటుంది స్టాకు. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. దీని ఆఫర్ ప్రైస్ చెప్పే కదా 1400. ఇంకా ఇంతకన్నా కనుక తక్కువకైతే అడగవాకండి, నేను ఇవ్వలేను. మీరు అడిగినా కానీ నేను ఇవ్వలేను. ఈ ప్రైస్ నచ్చి, ఈ మోడల్ నచ్చి, ఈ ప్రైస్ నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నా దగ్గర ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం దీనిలో ఫొటోస్ తీసి ఉంటాయి. మీకు ఫొటోస్ చూస్తే అర్థమైపోతుంది పళ్ళు ఏది, బ్లౌజ్ ఏది, పళ్ళు కలరు బ్లౌజ్ కలరు చాలా నీట్గా అర్థమైపోతుంది. సో మీరు ఇమీడియట్గా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్లో ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మన పూజిత హ్యాండ్లూమ్స్లో మన వ్యూవర్స్కి ఏ తీసుకున్నా కానీ కంప్లీట్గా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో అది కూడా గుర్తుపెట్టుకోండి, ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది ఇది ఫ్రీ షిప్పింగ్. చూడండి ఈ విధంగా ఉంటాయి శారీస్ మొత్తం. ఇదంతా ఇప్పటివరకు ఇక్కడ ఎంతవరకు చూపించగలిగాను అంతవరకు చూపించగలిగాను. ఇదంతా కంప్లీట్గా కలర్ చార్టు. ఏదైనా ఫంక్షన్స్కి ఇలా హల్దీ ఫంక్షన్స్ కానీ ఏదైనా కానీ మీకు ఒకే కలర్ చార్ట్, ఒకే కలర్లో మీకు 4 sarees, 5 sarees, 10 sarees, even though 20 sarees కావాలన్నా కూడా నేను ఆర్డర్ మీద చేపించి ఇవ్వగలుగుతాను. ఇదంతా కంప్లీట్గా స్టాక్ ఉంటుంది. లేదు ఒకే ఇంట్లో ఒకే కలర్ కాంబినేషన్తో ఒక 2-3 శారీస్ కావాలి, ఒక 5 శారీస్ కావాలంటే కూడా అప్పటికప్పుడు ఇవ్వగలుగుతాను. ఈ విధంగా కలర్ చార్ట్ ఉంటుందండి. ఈ వీడియోలో ఇది నెక్స్ట్ మోడల్. ఇది ఎక్స్క్లూజివ్ మన పూజిత హ్యాండ్లూమ్స్ మోడల్. ఇది కంప్లీట్గా ఈ విధంగా ఉంటుంది. ఇలా బార్డర్ వచ్చేటప్పటికల్లా 6 లైన్స్తో ఉంటుందన్నమాట. టెంపుల్ బార్డర్ ఉంటుంది చూడండి. 1 2 3 4 5 6 లైన్స్ ఉంటుంది. పైన ఇక్కడ ఒక లైన్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. చిన్న టెంపుల్ బార్డర్తో వస్తుంది. చాలా ఎక్సలెంట్ ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికల్లా ఇలా స్ట్రైప్స్ పళ్ళు, మంగళగిరి పళ్ళు అనమాట. సేమ్ మన మంగళగిరి పళ్ళు ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. దీనిలో ఇప్పుడు మీకు చూపించిన saree అయితే కనుక పళ్ళు బ్లౌజ్ కూడా సింగిల్ కలరే, ఇది కాంట్రాస్ట్ కలర్ కాదు. సేమ్ ఇందులో కాంట్రాస్ట్ కలర్స్ కూడా ఉన్నాయి. నేను అవి కూడా మీకు ఒకసారి చూపిస్తాను. నేను saree అయితే ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్గా లైట్ వెయిట్, కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ ఇది. చూడండి ఈ విధంగా ఉంటుంది saree మొత్తం. ఇలా సింగిల్ కలర్స్ అయితే నేను ఇలా పెట్టేస్తాను. ఆపోజిట్ కలర్స్ అయితే కనుక మీకు ఓపెన్ చేసి చూపించి కొంచెం పెడతాను, చూడండి అర్థమవుతుంది.
ఇది పింక్ కలరు సేమ్, ఇది కూడా పళ్ళు బ్లౌజు సేమ్ కలర్ అనమాట. పళ్ళు వచ్చేటప్పటికల్లా లైన్స్ పళ్ళు ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది మన ట్రెడిషనల్ పళ్ళు. బార్డర్ చూపి చెప్పా కదా ఆల్రెడీ, ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, saree మొత్తం ఈ విధంగా ఉంటుంది. దీనిలోనే పళ్ళు బ్లౌజు ఆపోజిట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఆపోజిట్ కూడా వేసాము, కాంట్రాస్ట్ వేసాము. కాంట్రాస్ట్ అంటాం కదా, ఆ విధంగా వేసాము. అవి కూడా చూపిస్తాను. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా 2800. మన ఆషాఢ మాసం దగ్గరలో ఉంది కాబట్టి ఇంకా ఆషాఢ మాసం వరకు అనుకోండి. ఆఫర్ ప్రైస్ అయితే కనుక 2800 విత్ ఫ్రీ షిప్పింగ్. ఈ మోడల్ వచ్చేటప్పటికి ఇదే సేమ్ మోడలు ఇలా వచ్చేటప్పుడు కొంతమంది పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ అడుగుతారు, కొంతమంది సింగిల్స్ అడుగుతారు. మన సొంత మగ్గాలు కాబట్టి మనం ఏ విధంగా కానీ మనం ఇలా మార్చుకోవచ్చు. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజు, saree, పళ్ళు. సో ఈ విధంగా ఉంటుంది పళ్ళు. సో ఇది కాంట్రాస్ట్ మోడల్ అనమాట. సేమ్ దానిలోనే పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటాయి, పళ్ళు బ్లౌజు సింగిల్ కలర్ ఉంటాయి. కొంతమంది ఏంటంటే సింగిల్ కలర్సే అడుగుతారు, పళ్ళు బ్లౌజ్ కావాలంటారు. దీన్ని ఏంటంటే దీన్ని సింపుల్గా లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ అలా చేపించుకున్న వాళ్ళు అయితే కనుక సింగిల్ కలర్ అడుగుతారు. చూడండి ఈ విధంగా ఉంటుంది saree. ఈ విధంగా పెట్టినప్పుడు ఇది పళ్ళు, ఇది saree, ఇది పళ్ళు బ్లౌజ్ కలర్ ఈ విధంగా ఉంటుంది. ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను, అన్నీ ఓపెన్ చేసి చూపించడం కుదరదు కాబట్టి. చూడండి ఈ విధంగా ఉంటుంది saree. ఇది బ్లౌజు, saree, పళ్ళు ఈ విధంగా ఉంటుంది పళ్ళు. ఇది ఓన్లీ మన ఎక్స్క్లూజివ్ మన పూజిత హ్యాండ్లూమ్స్ మోడల్. ఇది మన సొంత మగ్గాల మీద మనం ఇలా మోడల్స్ ఎప్పటికప్పుడు కొత్తదనం కోసం కొత్తగా ఆలోచించి ఈ మోడల్స్ మార్చుతుంటాము ఎప్పటికప్పుడు. చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇంకా మీకు ఇలా పెట్టినప్పుడు ఏంటంటే, ఇలా పెట్టినప్పుడు ఏమో సింగిల్ కలర్ అయితే ఈ విధంగా పెట్టేస్తాను. పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ అయితే కనుక నేను ఓపెన్ చేసి పెడతాను. చూడండి ఈ విధంగా ఓపెన్ చేసి పెడతాను, అర్థమవుతుంది మీకు. ఈ మోడల్ నచ్చి ఈ ప్రైస్ నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా నా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో ఉన్న అవైలబుల్ మోడల్స్ మొత్తం, అవైలబుల్ కలర్స్ మొత్తం మీకు ఫోటో తీసి పంపిస్తూ అన్నీ మొత్తం డీటెయిల్ ఫొటోస్ నా దగ్గర ఉంటాయి. చూడండి ఈ విధంగా ఉంటాయి శారీస్ మొత్తం. మీకు ఫొటోస్ పంపించినప్పుడు ఫొటోస్లో మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది పళ్ళు కలర్ ఏది, బ్లౌజ్ కలర్ ఏది, saree కలర్ ఏదని. ఆ విధంగా మీరు చూసుకొని నచ్చిన కలర్ కాంబినేషన్ ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. డిటీడీసీ కొరియర్ ద్వారా all over India free shipping ఉంటుంది. విత్ ఫ్రీ షిప్పింగ్తో కలిపే మీకు 2800 పడుతుంది. ఇది ఇంతకన్నా అయితే తక్కువకు రాదు. ఇంకొక విషయం ఏంటంటే, మేము అంత దూరం నుంచి వచ్చాము, మేము ఇంత దూరం నుంచి వచ్చాము, మాకేం తగ్గదా అని అంటారు. అలా కాదు, మీరు ఎక్కడి నుంచి వచ్చినా కానీ పట్టు రేటు తగ్గదు. మగ్గం మీద హ్యాండ్లూమ్ మెటీరియల్ కాబట్టి అతను తక్కువకి నేయడు కాబట్టి మనకు పడే ప్రైస్ అది, మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైస్. సో ఏంటంటే అదొకటి గుర్తుపెట్టుకోండి అందరూ. ఇదంతా కంప్లీట్గా స్టాకు. దీనిలో కలర్ చార్ట్ వచ్చేటప్పటికల్లా 30+ కలర్ చార్ట్ ఉంటుంది. స్టాక్ వచ్చేటప్పటికల్లా 70 to 80 stock ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుంది మోడల్, కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ అనమాట. నచ్చిన కలర్ కాంబినేషన్ ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. ఈ వీడియోలో ఇంకొక బడ్జెట్ రేంజ్ saree, కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ ఇది. చూడండి, ఇది పళ్ళు, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, లైన్స్ పళ్ళు, మల్టీ కలర్ లైన్స్ పళ్ళు, వితౌట్ జరీ. ఈ saree మొత్తం వితౌట్ జరీతో ఉంటుంది. ఇది బ్లౌజు. saree మొత్తం ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్గా డబల్ లైన్ చెక్స్తో ఉంటుంది. ఇలా డబల్ లైన్స్తో ఉంటుంది చెక్స్. కింద పైన సేమ్ ఇలా ఇది ఇలా చిన్న బార్డర్ వస్తుంది అనమాట. ఈ విధంగా ఉంటుంది saree మొత్తం. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది. మీకు ఒక రెండు కలర్స్, మొత్తం మూడు కలర్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. మీ కనుక ఈ కలర్ కాంబినేషన్ నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. saree ఈ విధంగా ఉంటుంది. నేను ఇలా పెట్టినప్పుడు ఇది పళ్ళు బ్లౌజు కలర్. ఇది ఇలా పెడతాను శారీస్ అన్నీ. ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా రెండు, ఇంకో మొత్తం కలిపి రెండు ఓపెన్, మొత్తం మూడు ఓపెన్ చేస్తాము చూడండి. ఇది saree, ఇది పళ్ళు, బ్లౌజు, saree మొత్తం ఇలా చెక్స్ చూడండి. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, ఇది పవర్లూమ్ మెటీరియల్ కాదు. ఈ విధంగా ఉంటుంది. సో దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి 1450 రూపాయలు. ఇది నేను లాస్ట్కి ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైస్, హోల్సేల్ ప్రైస్ అనమాట. మన షాపే హోల్సేల్ షాప్ కదా, హోల్సేల్ షాప్లో మన కస్టమర్స్కి నేను ఇవ్వగలిగిన హోల్సేల్ ప్రైజు. హ్యాండ్లూమ్లో మీకు 1450 రూపాయలకి పట్టు saree హోల్సేల్గా వస్తుందంటే హోల్సేల్ రేట్ అది. చూడండి, ఇంకొక saree ఓపెన్ చేసి చూపిస్తాను. తర్వాత ఏంటంటే శారీస్ మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెడుతూ ఉంటాను. ఇలా ఉంటుంది పళ్ళు, బ్లౌజు, saree మొత్తం ఈ విధంగా ఉంటుంది. saree ఇలా బ్లాక్ saree అనమాట, black and grey combination, black saree, blouse, పళ్ళు. సో ఈ విధంగా ఉంటుంది saree. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ ఉంటుంది. 1450 రూపాయలు దీని ఆఫర్ ప్రైజు. ఇంతకన్నా తక్కువకైతే రాదు, ఆఫర్ ప్రైజే కాబట్టి తక్కువ వస్తుంది. మామూలుగా అయితే మనం 1600 అమ్ముతాం ఇక్కడ షాప్లో అయితే 1600 అమ్ముతాము, మీకైతే 1450కి వస్తుంది ఆఫర్ ప్రైజు. ఇది కూడా ఓన్లీ ఆషాఢ మాసం వరకే ఈ ఆఫర్ ప్రైజు. తర్వాత కనుక మళ్ళీ మీరు కావాలంటే 1600 దీని ప్రైజు. సో ఈ విధంగా ఉంటుంది శారీస్ మొత్తం, ఈ విధంగా ఉంటాయి. మీకు ఇలా అన్ని శారీస్ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి మీకు saree కరెక్ట్గా అర్థం కాకపోవచ్చు. కానీ మీకు ఈ ప్రైజ్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా నా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఆ రోజు నా దగ్గర ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం మీకు ఫొటోస్ పంపిస్తాను. ఫొటోస్లో చాలా నీట్గా ఉంటుంది. పళ్ళు ఎలాగూ, బ్లౌజ్ ఎలాగూ అనేది చాలా నీట్గా అర్థమవుతుంది. సో మీరు దాన్ని బట్టి మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. డిటిడిసి కొరియర్ ద్వారా all over India free shipping ఉంటుంది. అది కూడా ఓన్లీ మన వ్యూవర్స్ మాత్రమే. మామూలుగా అయితే షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి, మన వ్యూవర్స్కి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ ఇలా ఉంటాయి శారీస్ మొత్తం.
ఇది శారీస్ మొత్తం. ఇదంతా ఇంకా కంప్లీట్గా స్టాక్ ఉంటుంది. ఇదంతా స్టాకు. దీనిలో వచ్చేటప్పటికల్లా కలర్ చార్ట్ వచ్చేటప్పటికి 40 కలర్ చార్ట్ ఉంటుంది. స్టాక్ వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుంది. నా దగ్గర ఏంటంటే 80 to 90 stock ఉంటుంది ఎప్పుడైనా కానీ. ఒకే కలర్ కాంబినేషన్స్లో మీకు 5 శారీస్ కావాలన్నా కూడా ఇవ్వగలుగుతా. చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఒకే కలర్ కాంబినేషన్స్లో మీకు 5 శారీస్ కావాలా, 3 శారీస్ కావాలా, 4 శారీస్ కావాలన్నా కూడా ఇవ్వగలుగుతాను. ఈ విధంగా ఉంటుంది అనమాట ఈ వీడియోలో మోడల్. వీడియోలో ఇది ఒక నెక్స్ట్ మోడల్. ఇది చూడండి, ఇది పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ కూడా సింగిల్ కలర్స్ ఉంటాయి. నేను ఫస్ట్ పళ్ళు బ్లౌజ్ ఆపోజిట్ చూపిస్తాను, ఒకటి అది ఒకటి ఇది చూపిస్తాను. ఇది వచ్చేటప్పటికి 150 కవర్ల బార్డర్ అంటారు. ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ ఇది. ఇది బ్లౌజు, saree, పళ్ళు. పళ్ళు వచ్చేటప్పటికి మంగళగిరి స్ట్రైప్స్ పళ్ళు అనమాట, లైన్స్ పళ్ళు, మన మంగళగిరి ట్రెడిషనల్ పళ్ళు. saree మొత్తం ఈ విధంగా ఉంటుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ ఇది. దీనిలో ఏంటంటే ఇమిటేషన్స్ పవర్ లూమ్స్ వస్తున్నాయి. పవర్ లూమ్ మెటీరియల్ కాదు మన దగ్గర. మన దగ్గర అసలు పవర్ లూమ్స్ ఉండవు. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ ఈ విధంగా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా కంఫర్ట్ కింద ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చూపించింది ఏంటంటే పళ్ళు బ్లౌజు ఆపోజిట్ saree కదా. నెక్స్ట్ పళ్ళు బ్లౌజు సింగిల్ కలర్ ఉన్న saree చూపిస్తాను నేను మీకు. ఈ విధంగా ఉంటుంది సింగిల్ కలరు. కొంతమంది సింగిల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళ కోసం ఇలాగూ, ప్లస్ ఏంటంటే ఇది పేస్టల్ కలరు, ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయి కదా, ఇలా ఉంటాయి అన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఉంటుంది కలరు, లైట్ కలర్ అనమాట, పేస్టల్ కలర్స్ అంటారు కదా, ఈ విధంగా ఉంటుంది. 150 కవర్ల బార్డరు, పళ్ళు mangalagiri ట్రెడిషనల్ పళ్ళు విత్ బ్లౌజు saree. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా 2400, 2400 ఇది ఆఫర్ ప్రైజు. ఇంకా ఇంతకన్నా అయితే ఇంకేం తగ్గదు. చూడండి, ఇలా పెడతాను. ఇంకొకటి ఓపెన్ చేసి చూపిస్తాను ఈ మోడల్లో. బ్లాక్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ గ్రీను. చూడండి, బ్లాక్ అనేది ఎప్పుడు ఎవర్ గ్రీన్ కాంబినేషను. అన్ని మోడల్స్లో కూడా మన దగ్గర ఎప్పుడు బ్లాక్ ఉంటుంది. ఒక బ్లాక్ saree ఉంటుంది అన్ని మోడల్స్లో కూడా. చూడండి, ఈ విధంగా ఉంటుంది saree. చెప్పా కదా, దీని ఆఫర్ ప్రైజు, నేను ఇవ్వగలిగిన ప్రైజు, నేను లాస్ట్కి ఇవ్వగలిగిన ప్రైజు 2400. ఇది ఇంతకన్నా తక్కువకైతే రాదు. చూడండి, నేను ఇలా శారీస్ ఇలా పెట్టినప్పుడు ఏంటంటే ఇది saree కలరు, ఇది పళ్ళు బ్లౌజ్ కలరు. సింగిల్ కలర్స్ అయితే నేను ఇలాగ యాజ్ it ఈస్గా పెడతాను. saree కలరు సింగిల్ కలర్ ఇది. ఇక్కడ ఏంటంటే లైట్ కలర్స్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ చిన్న చిన్న డాట్స్ ఉంటాయి, మరకల్లాగా అనిపిస్తాయి. ఇది మరకలు కాదు, చాక్ పీస్ మరకలు అనమాట. అంటే saree సింగిల్ కలర్స్ లైట్ కలర్స్లో ఇక్కడ పళ్ళు బ్లౌజు ఎక్కడ ఉంటుంది, ఎక్కడ కట్ చేయాలి, ఎక్కడ నెయ్యాలి, ఎక్కడ saree అయిపోతుంది అనేది దాని గురించి ఏంటంటే ఆ విధంగా ఉంటాయి. అవి డ్యామేజ్లు కాదు, మరకలు కాదు.
అవి మీరు కంపల్సరీగా హ్యాండ్లూమ్స్ అన్నప్పుడు కంపల్సరీ ఆ విధంగానే ఉంటాయి. అవి లేకుండా అయితే ఉండవు. ప్రతి లైట్ కలర్ saree మీద బాగా కనిపిస్తాయి. అది మీరు వేరేలాగా అనుకోవద్దు. దాని గురించి ఎక్స్చేంజ్ పెడితే కనుక ఉండదు, ఎక్స్చేంజ్ రిటర్న్స్ ఉండవు, గుర్తుపెట్టుకోండి. కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్ కాబట్టి ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ కానీ ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే అందరూ హ్యాండ్లూమ్స్ హ్యాండ్లూమ్స్ అని చెప్తున్నారు కదా, హ్యాండ్లూమ్స్కి పవర్ లూమ్స్కి మీరు ఎలా డిఫరెన్స్ కనుక్కుంటారంటే, హ్యాండ్లూమ్స్లో చూడండి ఇక్కడ చాలా దగ్గరగా అబ్జర్వ్ చేస్తే కనుక చిన్న చిన్న పిన్ హోల్స్ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా పైన కింద రెండు వైపులా హోల్స్ ఇలా ఈ విధంగా ఉంటేనే హ్యాండ్లూమ్ మెటీరియల్. ఎవరు చెప్పినా కానీ, నేను చెప్పినా కానీ, ఎవరు చెప్పినా కానీ బార్డర్ కూడా ఇలా స్ట్రైట్ లైన్ కింద రాదు, కొంచెం అన్ఈవెన్గా వస్తుంది. చూడండి ఈ విధంగా ఉంటాయి. ప్రతి శారీకి ఈ విధంగానే ఉంటాయి. మీరు ఏ saree తీసుకున్నా కానీ ప్రతి శారీకి ఈ విధంగానే ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉంటేనే కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. నేను పంపించిన దానిలో కూడా అది లేకపోతే కనుక చూడండి ఈ విధంగా కనుక లేకపోతే అది కూడా హ్యాండ్లూమ్ మెటీరియల్ కాదు, గుర్తుపెట్టుకోండి. మీరు ప్రతి ఒక్కళ్ళు చాలామంది హ్యాండ్లూమ్ శారీస్ హ్యాండ్లూమ్ శారీస్ అని ఇదే శారీని 2000కి ఇస్తున్నారు, 1800కి ఇస్తున్నారు, 1600కి ఇస్తున్నారు. ఏ విధంగా ఇస్తారంటే ఆ విధంగానే ఇస్తారు. మీరు అది అర్థం చేసుకోండి. ఒకేసారి ఫోటోలు తీసేసుకొని 4 చోట్ల ఫొటోస్ తీసుకొని ఎవరు తక్కువకి ఇస్తే వాళ్ళు తీసుకుంటారంటే కనుక దానిలో వాడే మెటీరియల్ బట్టి దాని ప్రైస్ మారిపోతుంటుంది కనుక, కాబట్టి మీరు ఆ విధంగా చేస్తే నష్టపోయేది మోసపోయేది మీరే. చూడండి ఇదంతా కలర్ చార్ట్ వచ్చాడు. నా దగ్గర 35 కలర్ చార్ట్ ఉంది. స్టాక్ వచ్చేటప్పటికల్లా 60 to 70 stock ఉంది. చూడండి ఈ విధంగా ఉంటాయి కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. ఈ వీడియోలో ఇది నెక్స్ట్ మోడల్ కంప్లీట్గా బడ్జెట్ రేంజ్ ప్రింట్ saree. Print saree అంటే ఇది కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ కాదు, స్క్రీన్ ప్రింట్స్ అనమాట. స్క్రీన్ ప్రింట్స్ ఈ విధంగా ఉంటాయి. పళ్ళుకు కూడా ప్రింట్ వస్తుంది, పళ్ళుకి ప్రింట్ వస్తుంది. బ్లౌజ్కి వచ్చేటప్పటికల్లా హ్యాండ్స్ దగ్గర ప్రింట్ వస్తుంది. ఈ బ్లౌజ్ కదా ఇది హ్యాండ్స్ దగ్గర ప్రింట్ వస్తుంది. పట్టు saree, mangalagiri pattu sarees, saree మొత్తం ఈ విధంగా ప్రింట్ ఉంటుంది. చూడండి ఈ డిజిటల్ ప్రింట్స్లో ఏంటంటే ఒక saree మీద ఉన్న ప్రింట్ ఇంకొక saree మీద ఉండదు. సో ఇది మన దగ్గర ఒక శారీయే ఉంది. సో ఏంటంటే ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుంటే వాళ్ళకే వస్తుందన్నమాట ఈ saree. అలా అంటే స్టాక్ అయిపోతుందని కాదు, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్తో కొత్త కలర్ కాంబినేషన్స్తో ఎప్పటికప్పుడు ప్రింట్స్ వేపిస్తూనే ఉంటాము. ప్రింట్స్ అయిపోవటం అనేది ఇంపాసిబుల్. కాకపోతే ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ వస్తాయి. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదే ప్రింట్ కావాలి అంటే కనుక మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఉంటుంది saree. ఇది ఒక మూడు డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది నెక్స్ట్ డిజైన్. పళ్ళు, బ్లౌజు. ఇలా బ్లౌజుకి ప్రింట్ వేపించి చేసేవాళ్ళు ఓన్లీ పూజిత హ్యాండ్లూమ్స్ ఎక్స్క్లూజివ్ అనమాట. బ్లౌజ్ కూడా ప్రింట్ వస్తుంది మన దగ్గర. ఏ డిజిటల్ ప్రింట్ saree, ఏ స్క్రీన్ ప్రింట్ saree తీసుకున్నా కానీ saree మొత్తం ఈ విధంగా ఉంటుంది. సో saree ఇది కంప్లీట్గా mangalagiri pattu హ్యాండ్లూమ్ మెటీరియల్, థ్రెడ్ బార్డర్. ఇలా థ్రెడ్ బార్డర్ అంటాము, టెంపుల్ డిజైన్స్తో వస్తుంది థ్రెడ్ బార్డరు.
చూపిస్తా మీకు ఇందులో కూడా డిజైన్స్ అన్నీ. దీని ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికల్లా 2300. అన్ని రకాల డిస్కౌంట్లు పోను, అన్ని రకాల ఆఫర్లు పోను, మనం ఇవ్వగలిగిన ప్రైజు 2300. యాక్చువల్గా అయితే దీని ప్రైజు 2900. సో మనం ఆఫర్ కోసం ఇవ్వగలిగిన ప్రైజు 2300, ఇంకా అంతకన్నా అయితే తగ్గదు. చూడండి, ఇది పళ్ళు, బ్లౌజు, ఇది saree. సో ఈ విధంగా ఉంటుంది saree డిజైన్. చూడండి, చాలా బాగుంటాయి. స్క్రీన్ ప్రింట్స్ కదా, అయినా కానీ equal to digital print quality వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది saree. సో దీని ఆఫర్ ప్రైస్ అయితే కనుక చెప్పే కదా 2300, ఇంకా అంతకన్నా అయితే తగ్గదు. అడగవాకండి, దయచేసి అర్థం చేసుకోండి. ప్రింట్ కాస్ట్ కూడా ఉంటుంది. కంప్లీట్గా mangalagiri pattu, హ్యాండ్లూమ్ థ్రెడ్ మెటీరియల్. ఇందాక చెప్పే కదా హ్యాండ్లూమ్ శారీస్ అంటే ఇలా హోల్స్ ఉండాలని. చూడండి, ప్రతి శారీకి మన దగ్గర ఆ విధంగా ఉంటాయి, అది లేకుండా ఉండదు. ఈ ప్రైస్ నచ్చి ఈ మోడల్ నచ్చితే కనుక మీరు ఇమీడియట్గా నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. దీనిలో ఉన్న అవైలబుల్ కలర్స్ మొత్తం నేను మీకు పంపిస్తాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషను, మీకు నచ్చిన డిజైను మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. వేరే వాళ్ళు బుక్ చేసుకునే లోపే మీకు నచ్చిన డిజైన్ ఉంటే కనుక మీరు ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. డిటీడీసీ కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ విధంగా ఉంటాయి శారీస్ మొత్తం కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. హోల్సేల్గా కావాలనుకున్న వాళ్ళు కనుక తప్పనిసరి అయితే షాప్కి అయితే విజిట్ చేయండి. మన కంప్లీట్గా హోల్సేల్ షాపు, స్టాక్ కూడా హోల్సేల్గానే ఉంటుంది. మీకు కావాల్సిన కలర్ కాంబినేషన్లో మోడల్స్లో ఎక్కువ స్టాక్ ఉంటుంది. కావాల్సిన పర్చేజ్ చేసుకోవచ్చు. బెస్ట్ ప్రైజెస్ కూడా ఇస్తాం. ఈ వీడియోలో ఇది ఒక నెక్స్ట్ మోడలు. ఇది కంప్లీట్గా బడ్జెట్ రేంజ్ saree, కొంచెం రిచ్ లుక్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది. పెద్ద బార్డర్తో రిచ్ లుక్తో బడ్జెట్ రేంజ్ saree. దీనిలో పళ్ళు బ్లౌజు మాత్రం ఆపోజిట్ కలర్సే ఉంటాయి, సింగిల్ కలర్స్ ఉండవు. ఇది బ్లౌజు పెద్ద బార్డర్ వస్తుంది, పైన కింద ఇలా గ్యాప్ వస్తుంది, గ్యాప్ బార్డర్లోనే డిజైన్ వస్తుంది. saree మొత్తం ఇలా వస్తుంది, లైట్ గ్రీన్ కలర్ అనమాట, పేస్టల్ కలర్స్ ఇవి. పళ్ళు వచ్చినప్పటికల్లా మంగళగిరి పళ్ళు, ట్రెడిషనల్ పళ్ళు ఉంటుంది. ఈ శారీకి ఇంకొక విషయం ఏంటంటే ఇలా పైన కూడా బార్డర్ వస్తుంది. పైన బార్డర్ కూడా కింద ఈ సైజు కింద ఇక్కడ ఏ బార్డర్ అయితే ఇచ్చామో ఇదే సైజు బార్డర్ ఇక్కడ ఉంటుంది. సో ఏంటంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట, మంచి లుక్ వస్తుంది. బ్లౌజ్కి మీరు బార్డర్కి, మీరు బ్లౌజ్కి హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వేసుకోవాలంటే ఈ పెద్ద బార్డర్ వేసుకోవచ్చు, లేదు చిన్న బార్డర్ వేసుకోవాలంటే చిన్న బార్డర్ వేసుకోవచ్చు. ఎవరి డిజైన్ని బట్టి వాళ్ళు చూస్ చేసుకొని చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. చెప్పా కదా హ్యాండ్లూమ్ మెటీరియల్స్ అంటే కింద పైన చిన్న చిన్న హోల్స్ ఉంటాయని, ఆ విధంగా ఉంటుంది saree. ఇది మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైజు. ఇది ఈ మంత్ వరకే కూడా, ఇది ఓన్లీ ఆషాఢం ఆఫర్ వరకు అనుకోండి, ఆషాఢం లాస్ట్ వరకే అనుకోండి, 2900. ఇది మనం ఇక్కడ 3500, 3300 వరకు మనం అమ్ముతాము రెగ్యులర్గా సేల్ చేసేది. ఇక్కడ ఓన్లీ మన కస్టమర్స్ వరకు మనం ఇవ్వగలిగిన ఆఫర్ ప్రైజు 2900. సో ఈ విధంగా ఉంటుంది saree, కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. చూడండి, లైట్ లెమన్ ఎల్లో, మంచి కలర్ కాంబినేషన్స్ ఈ విధంగా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అనేది ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ చెప్పా కదా. పైన కూడా చిన్న బార్డర్ వస్తుందని చూడండి, ఈ విధంగా ఉంటుంది. పైన కూడా బార్డరు చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజు చెప్పా కదా, పళ్ళు మంగళగిరి పళ్ళు, ట్రెడిషనల్ పళ్ళు ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది saree. సో మీకు ఈ విధంగా saree నేను ఇలా ఓపెన్ చేసి పెడతాను. ఇలా పెట్టినప్పుడు మీకు ఇలా ఓపెన్ చేసి పెట్టినప్పుడు ఏంటంటే ఇది saree కలరు, ఇది saree కలరు, పళ్ళు బ్లౌజ్ కలర్ ఇది ఈ విధంగా ఉంటుంది పళ్ళు బ్లౌజ్ కలరు. ఇంకొక saree ఓపెన్ చేసి చూపిస్తాను, తర్వాత మీకు స్టాక్ చూపిస్తాను. చూడండి, బ్లౌజు రన్నింగ్, ఇది saree పళ్ళు. చూడండి కలర్ కాంబినేషన్స్ అనేది మీకు చూస్తే అర్థమైపోతుంది. ఒక saree తీసుకుందాం అనుకున్న వాళ్ళు రెండు శారీస్ తీసుకుంటారు. కలర్ కాంబినేషన్స్ ఆ విధంగా ఉంటాయి. చూడండి ఈ విధంగా ఉంటుంది saree, కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్. చెప్పే కదా ఈ వీడియోలో మీకు అన్నీ చెప్పాను, ఫస్టే చెప్పాను. కంప్లీట్గా అన్ని బడ్జెట్ అయిన శారీసే చూపిస్తాను ఆషాఢ మాసం గురించి, ప్లస్ అన్ని ఆఫర్లో ఉన్నాయో చూపిస్తాను. ఆఫర్లో ఉన్నప్పుడు ఆఫర్ ప్రైస్ ఇచ్చినప్పుడు ఇంకా మళ్ళీ దాని మీద ఇంకా ప్రైస్ తగ్గించండి అని మాత్రం అడగవాకండి. ఎందుకంటే అడగని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు అడుగుతారు కదా అని నేను ఎక్కువ రేట్ చెప్పి అడుగుతారు కదా అని తగ్గిస్తాను అనుకుంటే అది తప్పు కదా. అడగని వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు మోసపోతారు. సో ఆ విధంగా నేను ఇవ్వగలిగిన లాస్ట్ ప్రైస్ ఇది. మీకు ఈ ప్రైస్ ఓకే అయితే కనుక, ఈ మోడల్ ఓకే అయితే కనుక నాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నా దగ్గర ఉన్న available designs, available colour combinations అన్నీ మీకు పంపిస్తాను. ప్రతి ఫోటోలో మీకు చాలా నీట్గా అర్థమవుతుంది. మీ కలర్ కాంబినేషన్ చాలా నీట్గా ఉంటుంది. ఫోటోలో మీకు saree ఏది, పళ్ళు ఏది, బ్లౌజ్ ఏది అనేది చాలా నీట్గా ఉంటుంది. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసేసుకోండి. డిటీడీసీ కొరియర్ ద్వారా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి పూజిత హ్యాండ్లూమ్స్ ఆఫర్ వీడియోస్ అని. ప్లస్ మన వీడియోస్ ఎప్పుడు రావు కాబట్టి, తక్కువ రావు కాబట్టి ప్రతిరోజు మన షాపులో ఆఫర్స్ కోసం అయితే కనుక వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. లేదా ఇన్స్టా పేజ్ ఉంది, ఇన్స్టా పేజ్లో ప్రతి మోడల్ ఉంటుంది చూడండి. ఇది కంప్లీట్గా కలర్ చార్టు, దీనిలో 30 కలర్ చార్ట్ ఉంటుంది. కంప్లీట్గా స్టాక్ వచ్చేటప్పటికల్లా 60 to 70 ఉంటుంది. హోల్సేల్ వాళ్ళు అయితే కనుక తప్పనిసరిగా షాప్కి అయితే విజిట్ చేయండి. Okay, thank you very much.